ఐ డోంట్ మీ కథ Part one వీడియోలో చివరి వాక్యాలతో మొదలుపెట్టి కథ కంటిన్యూ చేస్తున్నాను. ఒక్కానో పరకో ఆడోళ్ళ కాడ లాగడమే ఈజీ. శివుమహంతుల వారి అబ్బాయి అనేసి బయటికిలాగ మర్యాద మర్యాదగా ఉంటాననేసి అలాగనుకున్నారు గాని సమయాసమయాలు వచ్చినప్పుడు మీకు నాకంటే కికారపు నా కొడుకు లేడు. అవేళ బార్నాలోల కున్నీబాబు మీదకి కొట్టడాలకెళ్ళాము. అంటే బార్నాలోడే ఫస్ట్ కొట్టడానికొచ్చాడు. అది మా టేకు చెట్టు, ఒబ్బరగా దొబ్బేద్దాం అనుకున్నావా అనేసి. అలా కాదమ్మా మురళి, తొందరపడి తప్పు మాట అనొద్దు. అదేంటి మీ చెట్టా, అలాగనేసి రుజువున్నదా, ఏది పేరేది చూపించగలవా అంటే what shut up nonsense మనేసి బిగురుతున్నాడు కున్నీబాబు, బార్నాల మురళీకి చిన్నాన్న కొడుకు. మా మహంతుల వారి వీధోలకి గెంబలి వీధోలకి తగువు ఈనాటిది కాదు. నిరుడు ఆళ్ళ క్యాండిడేటు ఈకేసినప్పుడు నుంచే మా మీదల చెడ్డ దీనిగా ఉన్నారు. మనతోటి పెట్టుకోవద్దనేసి ఆళ్ళ గుమస్తా చేత వార్నింగ్ ఇప్పించాము నేను తాడి బెదరు. సర్వీవాళ్ళ ప్రశాంతి ప్రైవేటుకెళ్ళొస్తుంటే గెంబలీది కొసాకి దుర్గతల్లి చెట్టు దగ్గర బార్నాలోళ్ళ చిన్నాన్న కొడుకులు విజిల్సేసి చప్పట్లు కొట్టి ఏడిపించారు. ఆ అమ్మాయి ఏం పిల్డా గేరేటి పిల్డా పళ్ళు రాలిపోతాయి అని చెప్పు తీసి ఇసిరిందనేసి కోపం పెట్టుకున్నాడు బార్నాల కున్నీబాబు ఋషి కపూర్ లాగా కటింగ్ ఇచ్చుకొని. ఆ అమ్మాయి ఇసిరిన చెప్పు బండి డిక్కీలోనే పెట్టుకొని మరుసటి నాడు మళ్ళీ వచ్చి తారు డబ్బాల వెనకాల నుండి ఒడ్డోల చిన్నపిల్లల చేత కాగితం విమానాలు ఇసిరింపించి అల్లరి పెట్టారు. ప్రశాంతి పాపం తన మానాన్ని తను కాలేజీ గోడ వారంట పుస్తకాల బ్యాగ్ పట్టుకొని వంచిన తల ఎత్తకుండా ఇంటికొస్తుంటే నా కళ్ళారా నేను చూశాను. బార్నాలోల కున్నీబాబు గెంబలీది గొడవను గుమస్తాల గుంటడొకడికి దుర్గతల్లి చెట్టూడలకి ఊగడం ఎలాగో నేర్పించి సమింగా ప్రశాంతి చెట్టు కిందకొచ్చిన టయానికి ఊడతోటి ఆ గుంటల్ని గాల్లోకి తోసేశాడు. గో గో బగర్ గో అని అరుచుకొని జోరుగా ఊపూపి. ఆ గుంటడు అమ్మల మీద పడిపోయి ఇద్దరూ బుగ్గీలోని పడిపోయి ఏడుస్తుంటే డిక్కీలోంచి చెప్పు తీసి మీదిసిరేసి ఏం పిల్లా గేరేటి పిల్లా పళ్ళు రాలిపోతాయి అనేసి అరుచుకొని బార్నాలోల ఫైర్ ఆఫీస్ దుక్కు పారిపోవడం దుస్సుగాడు నేను కల్లారా చూశాము. అమ్మలు మోచెయ్యి చెక్కురుకుపోతే ఏడ్చుకోనొచ్చి సర్వీగాడికి చెప్పింది. సర్వీగాడు నేను దుస్సుగాడు కుక్కసేనుగాడు మేస్త్రీగారాల అంగలాలో కామెంటరీ వింటున్నాము. అసలే వెస్టిండీస్ లీడింగ్లో ఉన్నదనేసి ఉసూరుమనున్నాము. సర్వీగాడు కృష్ణాల మంగళ షాప్లోన ఉట్టుట్టుకే అద్దంలో చూసుకొని మీసాల కత్తిరితోటి మీసాలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాడు. ఆ కత్తిరి ఉడుకుసలాం సీసా ఎలాగున్నావు అలాగొగిలేసి ఎవల్రా మా చెల్లిని కొట్టారు, దమ్ముంటే రారా అనేసి కిరికీటి బ్యాట్లు వికెట్లు పట్టుకొని బార్నాలోళ్ళ గొడవలు దుక్కెళ్తే నా కొళ్ళు ఒక్కడంటే ఒక్కడు అడ్రస్ లేరు. రారా మీ గొడవల వెనకాల ఇంట్లో దాక్కోవడం కాదు, మా తోటి పెట్టుకుంటే మరి సునాబేడా ఎల్లవు, దమ్ముంటే ఈ దుర్గతల్లి చెట్టుకి ఇటు దుక్కొచ్చేసి మాట్లాడండ్రా నీ అనేసి తిడితే బార్నాలోడు వాళ్ళ చిన్నాన్న కొడుకులు డాబా దిక్కుంటే గొడవ వెనకాల అద్దాల వెనకాల కుక్కలకి పుర్రెక్కించేసి మా మీద కొగ్గారు. తారు బంగ్లా కాన్నించి మెట్లంగిరాళ్ళు రప్పించి వాళ్ళింటి మీదకి ఇసిరితే కుక్కలు నోరు మూసేయి, బార్నాలోడు నోరు మూసాడు. కుక్క సీనుగాడు ఇసిరిన బెడ్డ అద్దాలకి తగిలింది గాని పగలలేదు. మా డాడీ వోళ్ళు కోర్టు నుంచి వచ్చిన టైం అనేసి, మేస్త్రి గారు కానాల దుక్కు నడవడానికి వచ్చిన టైం అనేసి రైజ్ అయిపోకుండా డంగలాకొచ్చేసాము గాని ఆ వేళ గట్టిగిచ్చి సుందరం. ఎక్కడిదక్కడే ఇచ్చేసుంటే ఈవేళ ఇంత పీకల మీదకొచ్చేదా? ఎలిపోతున్నోళ్ళ మీదకి మేమిసిరిన రాళ్ళే ఇసురుకొని go bugger go fuck off balls అని తిట్టుకొని వచ్చాడు కున్నీగాడు. మా వీధుక్కు రాకుండా ఈడి కారు ఎన్ఫీల్డు సునాబేడ ఎలాగెళ్తాయో రమ్మను. ఆడేట్రా గురు తిడతన్నాడు అనేసి నన్ను అడుగుతున్నాడు దుస్సుగాడు. బగర్రంటే అడుక్కునేవాడు అనేసి ఇంకూరుకున్నాను. ఆ ఉన్న ముక్కలు మనకు రావు. దరిద్రపు ముక్కలు రాకపోతేనేమి, హిందూ పేపర్ రప్పిస్తున్నాం. అల్లా ఇంగ్లీష్ అయినాని సబ్జెక్ట్ డౌట్ అనేసి పేరే గాని సమయాసమయాలు వచ్చినప్పుడు నాలుగు ముక్కలు బెగరడానికి ఏమీ డౌట్ లేదు మీకు. ఈ సునాబేడా ఓడిది ఒక ఇంగ్లీషేనా? నిరుడు శ్రీపతి వాళ్ళ పాపకి అమెరికా ఇచ్చారు. వాళ్ళ మగపెళ్లి వారు వచ్చినప్పుడు బ్రెయిన్ అనేసి అమెరికా ఓడే దిగాడు. ఆ పెళ్లి కొడుకుతోని బ్రెయిన్తోని మాట్లాడితే మాటకి ముందు oh cool cool wow that డేనా అనుకొని తిరుగుతున్నారు శ్రీపతోళ్ళ పిల్లలు. నేను పందిట్లోన దుస్సుగాడికి సర్వీగాడికి చెప్పకుండా ఒక్కనే డైరెక్ట్గా బ్రెయిన్ కాడికి వెళ్ళిపోయి hello sir, ఐ డోంట్ మీ I'm of the not of the not of the me I'm of the you అంటే ఆడు పీటల మీద కూకున్నోడు లెగిసిపోయి నన్ను కట్టి కావిలించుకున్నాడు. మాట్లాడితే అలాంటి ఇంగ్లీష్ మాట్లాడాలి. ఆడంటే అమెరికా ఓడు, his name is the Brain. ఆడు మన దుక్కొచ్చాడు గాని మనం ఆడి దుక్కు వెళ్ళలేమా? ఓకే, ఆడు బిగిరేడన్నా అర్థం ఉన్నది. ఈ బార్నాలోడికేమి, ఇటు తెలుగోడు కాడు అటు ఒడ్డోడు కాడు నా ఓడుకు. ధనూస్ వచ్చింది కాబట్టి మీకు ఇవాళ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అవతలాడు ఇంగ్లీష్లోనే బిగురుతుంటే ఎస్ఆర్ ఎస్ఆర్ అనేసి కూకుండిపోకండి. త్రీ పీస్ సూట్ వేసుకొని ఆతల కంటే పెద్ద ఇంగ్లీష్ పెట్టుకొని shut up the nonsense, what is this అనేసి తగులుకోవాలా. We are also having no, మంది మనకున్నది. కలబడితే నిలబడతారు, నిలబడితే కలబడతారు. నా కొళ్ళు తొక్కీరా.
బార్నాలోల అన్నదమ్ములిద్దరూ, సునాబేడ బెదర్సిద్దరు, ఇద్దరు గుమస్తాలు, మేస్త్రీగారు పెదనాన్న కాణాల దుక్కు నద్దానికెళ్ళిన వరకు కాసుకు కూర్చొని డంగలా మీదకొచ్చి మా టేకు చెట్టు మర్యాదగా మాకిచ్చిమన్నారు. ఇంకెక్కడ టేకు చెట్టు, గంట కిందటే చిన్నగంటు చెక్కించి తారు పూయించి రైల్వే నెంబరింగ్ వేయించేసి గూడ్షెడ్ యార్డులోన పడియించొచ్చాము కామా. కింద పడిన కాయలు ఎవళ్ళేరుకుంటే వాళ్ళవేను, ఓనర్కి హక్కు లేదు. నెంబరు వేయించేశాక ఇంక బర్నాలోడేం చేస్తాడనేసి భరోసా ఇచ్చాడు మా ఓంకార్ పెదనాన్న. మేస్త్రీగారు మా పెదనాన్న అలాగెళ్ళనిచ్చి అదును చూసుకొని టొకడా జీపేసుకొని దిగారు బార్నాలోలు. తిన్నగా నా దుక్కొచ్చేసి నా ఫిల్టు పట్టుకున్నాడు కున్నీబాబు. చేతికి స్టీల్ కడియం తెచ్చి నా గెడ్డానికి గుచ్చినట్టుగా పట్టుకొని నాలిక మడత పెట్టుకొని give it man, give it man, please bugger అనేసి. ఫిల్ట్ పట్టుకుని బిగిరితే బెదిరిపోయినంత బెజ్జుగాళ్ళు ఎవ్వరు లేరిక్కడ. నువ్వు బతిమాలడానికొచ్చావా బెదిరించడానికొచ్చావా అనేసి అన్నాను బార్నాల మురళీతోటి. ఆడేం మాట్లాడకుండా డంగలా అల్లా చెట్టు మొద్దు కోసం ఎతికిస్తున్నాడు గుమస్తాల చేత. కరెక్ట్ గడుగమ్మా తెచ్చిచ్చేస్తాము, దీనికైనా ఇంత లెక్కని వేస్ట్ అనేసి తాడి బెదరు నాకు చెప్తున్నా వినకుంటా. సర్వీగాడు దుస్సుగాడు ఆణ్ణి విడిపించడానికొస్తే నేనే చెయ్యి అడ్డం పెట్టి ఆగమన్నాను. మర్యాదగా ముందు ఫిల్ట్ వదిలేసి మాట్లాడమ్మా అన్నాను. No no you please give respect and take respect అనేసి. Something or something we are also having no. సునాబేడవోడు నా మాట వినలేదు. నా కాలర్ సిరిగిపోతే పట్టుకొని థీఫ్ చోరి హైతు భట్టా చోర్, అరే దేనా బే వాపస్ దేనా పేడ్ అనేసి పీక బిగుస్తున్నాడు. ఒక చేత్తోని ఆ చెయ్యి పట్టుకొని ఇంకో చేత్తోని ఆడి ఫిల్టు పట్టుకున్నాను. తెలుగోడికి పుట్టావా ఇంగ్లీషోడికి పుట్టావా, తెలుగులో మాట్లాడరా పేడి మొఖం నా ఉడక అనేసి ఇసిరితే కింద పడిపోయినోడు బురదలోకెళ్ళి దులుపుకొని లెగిసొచ్చి మళ్ళీ నా మీదకి కొట్టడానికొచ్చాడు. బార్నాలోడివైతే కొట్టేస్తావా? కొట్టాడనేసి కాదు, ఆడు కొట్టాడు నేను కొట్టాను. నలుగురిలో నిలబెట్టి ఇంగ్లీష్లో తిడతావా? లెగిసి ఓణ్ణి లెగనివ్వకుండా గుమ్మిలోనే ఉన్నిచ్చి గుబీ గుబీమనిచ్చేశాను రెండెక్కువే, సునాబేడ తోవలోన ఖర్చుకుంటాయనేసి. చేసింది చెప్పడానికేటి, గుమ్మిలో నుండి పైకి లెగిసినోణ్ణి మళ్ళీ గుమ్మిలోకే తోసి లెగనివ్వకుండా ఫిల్ట్ పట్టుకుని నొక్కీసి ఇంగ్లీష్లో తిడతావరా నా వడక, shut up the bastard, it is the not your tree, it is the Jagannath Swami tree no, it is the Panda tree, ఐ డోంట్ మీ, I am of the not of the not of the me, I am of the you, that డేనా your bother Prashanti అనుకొని పిచ్చ కొట్టుడు కొడుతుంటే వాళ్ళన్నే వచ్చి ఇదా నా దవడ పగలగొట్టాడు.
చిన్నాన్న కొడుకులకి లేపుకొని బండ్లేసుకొని కిక్కురు మనలేదు బార్నాలోడు. గుమస్తాలొచ్చి లేపీసి జీపులో నేసుకొని వెళ్ళిపోయారు కుర్రోల్ని. ఉట్టుట్టుకే వచ్చి కొట్టేస్తే కొట్టించుకోవడానికి ఇక్కడ చూస్తూ కూర్చున్నోడు ఎవ్వడు లేడు. బార్నాలోడిని రక్తాలొచ్చేటట్టు కొట్టాననేసి మా డాడీ వాళ్ళందరూ నన్ను అంటారు. ఆడు చేసింది కల్లారా చూడలేదా? బార్నాల షావుకారొచ్చి మా డాడీ కాడ తగువు పెట్టాడు. ఆళ్ళ కున్నీబాబుకి మనం కొట్టిన దెబ్బలకి పెదాలు చిట్లిపోయి రక్తాలొచ్చాయనేసి, షర్టు చిరిగిపోయిందనేసి ఫోటోలు తీయించి తెచ్చాడు. నిరుడు ఇదే బార్నాలోడు స్వయంగా ఆళ్ళ పెదనాన్న కూతురు రవణమ్మకి ఆస్తుల దగ్గర జట్టీలొస్తేని వీధిలోంచి జుట్టు పట్టుకుని గొరగొరా ఈడ్చుకుంటూ కొట్టుకొని తీసుకెళ్లడం మొత్తం గెంబల వీధి జనవల్లా చూశారు. ఒక్కడంటే ఒక్కడు నోరెత్తాడా? ఎవలికి తెలీదు? నాది కొత్త షర్టు, మొన్న దసరాలకు కుట్టించిన షర్టు. కాలర్ పట్టుకుని చింపేస్తే ఊరుకోవాలా? తొలీత మీవోడే కొట్టాడంటే నన్ను గసిరీసి కేసు పెట్టమంటారా, మీ కుర్రోడికి కరెక్ట్ కంట్రోల్లో పెట్టుకుంటావా జగ్గారావు అనేసి వార్నింగ్లు ఇచ్చేసి వెళ్ళాడు బార్నాలోలయ్య. ఇంట్లోకెళ్ళరా వెధవ, దమ్మిడి సంపాదన లేదు గాని ఎక్కల్లేని కుక్క జట్టీలు ఇంటి మీదకి. చిచ్చి, మెంటల్ పీస్ లేకుండా చేస్తున్నావు. ఈ ఊళ్ళోని ప్రాక్టీస్ చేసుకుని బతకమన్నావా అనేసి మా డాడీ నా మీద రైజ్ అయిపోతుంటే మేస్త్రి గారే అన్నారు, పోనీ జగ్గారావు ఇక్కడుంటే చెడిపోతాడంటే పోనీ ఏ వైజాగు హైదరాబాద్ పంపించకూడదు అనేసి. ఆయన ఆ ముక్కన్న వేళ విశేషం ఏంటో గాని ఆ ఒక్క ముక్క పట్టుకొని ఇంకా రెచ్చిపోయింది మా యమ్మ. ఇంతకీ మన స్టార్ బాగోలేదు ఒకళ్ళని అనడానికి మానడానికిని. ఈ ఊళ్ళో ఉంటే ఆ గ్యాంగ్ మెన్లు ఎన్ఎంఆర్లోనూ లేబర్ గుంటలతో తిరిగి చెడిపోతున్నాడు, వీణ్ణి విశాఖపట్నం తోలియండి అని మా అమ్మ గొడవ గొడవ పెట్టేసింది. ఓంకార్ బావా, అసలు నీ వల్లే ఇదంతాను. ఆ దిక్కుమాలిన టేకుమొద్దు మనకొద్దురా అన్న ముక్క నువ్వు అనాలా వద్దా? పోనీ అనలేదే కట్టు, స్వయంగా పట్టుకెళ్ళి షెడ్లో వేస్తావా? నీ ఉద్యోగం మీదకి తెస్తాట ఆ బార్నాలు వాడు చూసుకో అనేసి మరిడమ్మలాగా భయం పెంచితే మా ఓంకార్ పెదనాన్న నిజంగానే దడిసిపోయి పోనీ వాళ్ళ టేకుమోను వాళ్ళకి పడేసి వచ్చేద్దాం అనేసి మా డాడీకి ఓంకారు పెదనాన్నకి తీసుకెళ్ళి డంగలాలో తగువు పెట్టించింది. ఏమిరా సర్వీ దుస్సుగా తాడి బ్రదరు, ఏమిరా ఒరే కుక్కసీను, ఇదిగో పోనీ ఇలాగేనా, ఇంక ఆజన్మాంతం ఒక తాడు బొంగరం లేకుండా ఇలాగే తిరుగుతారా? ఎన్ని దొంగతనాలు దొమ్మిలు చేసుకుంటే వెళ్ళింది ఈ వెధవ జీవితం అనేసి భజగోవిందం భజగోవిందం. అయ్యో అమోఘం, ప్రమాణ పూర్తి నాకేటి తెలదమ్మా, ఏదో పిల్లలు ఆడుకుంటున్నారు కావాలా, ఎక్కడదో చెట్టు పడున్నది ఇక్కడ తెచ్చి పడేశారు పోన్లే, అన్నం అడిగిందా బట్ట అడిగిందా అని చూసి చూడనట్టు ఊరుకున్నాను గాని ఇంతా మన కాడ డంగలాలోన్న ట్రైనింగ్ అయ్యి ఇలాగేనయ్యా, ఆ బార్నాలతోటి మనకెందుకు, తప్పండి పంతులు గారు అనేసి నా మీదనే రైజ్ అయిపోతున్నారు మేస్త్రి గారు.
దుస్సుగాడు, సర్వీగాడు, కుక్కసీనుగాడు, తాడిబెదరు ఎప్పుడు సునిగీశారో ఎక్కడ అయిపన్నా లేరు. ఈ అదును చూసుకొని మా అమ్మ దాని కడుపులోని దుఃఖమల్లా కక్కుకొని పెద్ద ఏడుపులే ఏడ్చేసింది. అటేపు మా నాన్న అంత పెద్ద ఘనాపాటి, ఇటేపు మా మావగారు బరంపురం వరకు లీడింగు మేజిస్ట్రేటు. కృష్ణారావు పట్నాయక్కి కేసు ఒప్పజెప్తే మరి హైకోర్టుకెళ్ళినా అప్పీలు లేదు. అలాంటిది ఏదో ఈ వెర్రాయన నేను చీ కాదు భలా కాదు అనేసి ఆ ఇల్లు పెట్టుకుని బతుకుతున్నాము. పోనీ చిరంజీవి పెదనాన్న, వీడికి బస్కీలు రౌడీ జట్లు ఏమిటి, ఆ రక్తాలొచ్చేటట్టు కొట్టుకోవడాలేమిటి? మిలటరీలో వేయిస్తానన్నారు. నాయనా, ఆ బార్నాల వాళ్ళు తలతల పెద్దలు దండనాయకులు, వాళ్ళతోటి మనం సాలగలమా? చచ్చి చెడి వీళ్ళ సంక వాళ్ళ సంక నాకి ఆ ఐటీఐలో సీటిప్పించుకుంటే ముష్టి వెధవ ముష్టి వెధవ నీకు ఓట్లు ఎలక్షన్లు కావాలిట్రా దరిద్రగొట్టు వెధవ. అందుకే పగబట్టి సబ్జెక్టులుంచేశాడు వాడు. ఉట్టిదేను వెన్ను వేయిసావురా నువ్వు, మరి నువ్వింక ఉట్టిదేను అని ఏడ్చుకుంటూ పళ్ళు పటపట్లాడించుకుంటూ నన్ను కొట్టుకుంటూను. మీకే వల్లకాడు తెలీదు, మీరుండండి, అసలు మీ వల్లే ఇదంతాను, మొక్కై వంగంది మానై వంగునా అనేసి మా నాన్నకి రెండు గసిరీసి, ఇక్కడుంటే చెడిపోతాడు వీడింకా లాభం లేదు, అసలు ఇలా కాదుగాక కాదనేసి ఎర్రతేలు మేషారి కూతురు, చిన్నాన్న పోనీగాని మీరు నాన్న ఇతను మావగారు ఇంతమంది ఉండి ఒక్కగానొక్క పిల్లణ్ణి ఇలాగే వదిలేస్తారా? ఏవో ఏ సినిమాకి వెళ్ళేటప్పుడో స్టేషన్ నుంచి వచ్చేటప్పుడే అసలే జీబు జీబుమని ఉంటుంది ఈ వెధవూరు. మన పిల్లడి తప్పనేసి కాదమ్మా, అసలు ముందు ఊరు మంచిది కాదు. అది ఒక్క పెట్టు పెట్టిస్తే ఏమిటున్నది? వాళ్ళు బరిసీలు సోడాబుడ్డీలు బదలుగొట్టి డెబ్బై సెంట్లు ఈరిక ముక్క కోసం ఆడకూతురునైనా చూడకుండా నడివీధిలోంచి గొరగరలాగి కొట్టి చంపేయవలసిన మనుషులు వాళ్ళు. కళ్ళెదుటే చూస్తున్నది ఇదేను, ఎంతకంటే దీనిలో ఏమిటున్నది అనేసి మళ్ళీ నా మీదకి రెచ్చేస్తుంది. వాళ్ళ టేకు చెట్టు నీకెందుకురా దౌర్భాగ్యుడా? పొద్దుట పదకొండు అవంది పళ్ళేనా తోవుకోవు, ముడ్డు కిందకి పంతొమ్మిదేళ్ళు వస్తున్నాయి. తెల్లవారగట్లే లేచి గడగల్లాడి చదవమనేసి నీకు చెప్పి చెప్పి గడగల్లాడి చదువు గడగల్లాడి దేశబ్రాహ్మణుడు సిద్ధరిస్తూ ముష్టి వెధవ అని పళ్ళు పటపల్లాడించుకొని మళ్ళీ మొట్టికాయలు పెట్టుకుంటూను కుంకుమ కరిగిపోయి ముక్కుపుడక నిండాను. ఏ జావునన్నా గడగల్లాడి పుస్తకం తీసి చదవగా చూశారా మీరు? అలాగ ఉత్సవిగ్రహంలాగా మాట్లాడరేమండి అనేసి మధ్యలోన మా డాడీ మీదకెళ్తే మా డాడీ బెదిరిపోయి చూడలేదు చూడలేదనేసి మా లెర్నెడ్ ఫ్రెండ్ నా యొక్క డాడీ.
చెప్పి చెప్పి నా నోరు నొప్పే గాని మీకు వీడికి చీమ కుట్టినట్టేనే లేదు. ఎంతసేపు ఆ వాయిదాలకెళ్ళొచ్చేయడం, ఆ క్లబ్బులోన పేకాడేసుకోవడం, ఇంత తినేసొచ్చి పడుకోవడం, ఇది ఇతను. పోనీ ఆ ముష్టి ఐటీఐ కాగితం ముక్క తెచ్చుకోవే, నేను తుట్టకట్టి ఏ డాక్ యార్డులోనో వేయించేస్తాననేసి మా సన్యాసరావు చిలక్క చెప్పినట్టు చెబితే విన్నావా? అసలు ముందు నిద్రంటూ లేస్తే కదుట్రా అనేసి ఓమని ఏడ్చుకుంటూను రెండు చేతులు నెత్తిమీద పెట్టుకొని డంగల అరుగు మీద కూలబడిపోయి, నిద్రాదేవత నిన్ను వరించగదరా నిర్భాగ్య దామోదరా అని మధ్యలోన నా నిద్రూసు, కిరికిట్లూసు, డంగలా ఊసు ఇప్పుడెందుకో మాటిమాటికి అదే ముక్క ఎత్తుతుంటే మా అమ్మ దొడ్డ, మా అమ్మమ్మ, సర్వీవోల ప్రశాంతి అవన్నీ నిజాలైనట్టుగానే నా దుక్కు. నేనెన్ని గంటలకు లేస్తే ఈలకేటి? నేను నాలుగు గంటలకే లెగిసేసి దేవుడి దీపం పెట్టేస్తే బర్నాలోడు మన ఊసు ఎత్తకుంటా తిన్నగెళ్తాడా సునాబేడా? మీకు లేడీస్ తోటి ఇదే న్యూసెన్స్. సింహాలన్నయ్యకి నేనంటే అస్థి పుట్టిపోయింది చిన్నాన్న. కర్ణాల పిల్లల్ని చేసుకుని నేను ఇటు కన్నవాళ్ళకి కాకుండాను అటు మావగారి వైపు కాకుండాను రెండిటికి చెడిపోయాను. నా అన్న రాజు, నేను రేవినైపోయానా? నువ్వు చెబితే వింటాడు చిన్నాన్న, ఎలాగైనా ఈ పుణ్యం కట్టుకో, వీడిని ఈ ఊరు నుండి తోలితాం అనేసి మేస్త్రిగారు కాళ్ల మీద పడిపోయింది మా అమ్మ. సింహాల మామయ్య బొల్లి మేస్త్రిగారి శిష్యుడేని. ఇప్పుడైతే రిప్లీ కంపెనీలోన మ్యాక్సిమం రైజ్ మీద ఉన్నాడు గాని చిన్నప్పుడు పచ్చకామర్లు వచ్చేసి ఇంక చచ్చిపోయాడు మరి లాభం లేదనేసి లేపిపోతుంటే మేస్త్రిగారే పసరమందిప్పించి బతికించారనేసి ఆ ఇది మాత్రం ఉంచుకున్నారు. సింహాల మామయ్యల కుర్రోడికి చిరంజీవిరావు అనేసి మేస్త్రిగారి పేరే పెట్టుకున్నాడు. నా పేరింటిగాడొకాయను అమెరికాలో ఉన్నాడు పంతులనేసి నాతోటి చెప్పుకొని హ్యాపీ అయిపోతారు మేస్త్రిగారు. మా డాడీకి వింటర్ క్యాస్ట్ చేసుకున్నదనేసి మా అమ్మంటే కోపం సింహాలోడికి. ఇదిగో సింహాలన్నయ్య, నీకు నా మీద కోపం అయితే నాకు ఓ పసుపు కుంకుమైనా ఏనాడన్నా ఇచ్చిన పాపాన పోలేదు, ఇవాళ అడగను. నా పిల్లడి మీద పగబట్టారు ఈ ఊరి కావందులు. నాయన నాయన నా ఇల్లు నిలబెట్టు, నువ్వే పిల్లడికి ఏదో ఒక తోవ చూపించి అనేసి తన అన్నదమ్ముడికి చెప్పవలసినవన్నీ మేస్త్రి గారి కాడే ఏకర పెట్టేస్తుంది. సింహం రిటైర్ అయిపోయి వచ్చేసి వైజాగ్లో ఉన్నాడు కదమ్మా. చెప్తాను అలాగేని, చెప్పడానికే భాగ్యమా, లెగు ముందు నీకు లెగమన్నానా అనేసి మేస్త్రిగారు ఊరుకోబెట్టిన కొద్దీ ఇంకా ఇంకా రేజైపోయి రాణి రుద్రమదేవిలాగా. బార్నాలోడి ఫోటోలే కనిపించేయి గాని నేను తిన్న తాపులెవరికీ అవుపించలేదా? ఆడు దవడ మీద గుద్దిన గుద్దులకి ఇటు సైడు పన్ను కదిలి చుక్కా చుక్కా రక్తమొస్తుంటే మింగుకోనున్నాను. వైజాగెళ్ళి హైదరాబాదెళ్ళి మనమేటి చెయ్యాలి, ఈకలు తియ్యాలి.